అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు అలవాట్లు కానీ మీకుంటే మీరు మేధావులు అవుతారు, నెంబర్ వన్ బిలియనర్స్ అవుతారు. ఆ మూడు అలవాట్లు ఇప్పుడు మీకు లేకుంటే దయచేసి ఇది విని మీరు ఆ అలవాట్లు చేసుకోండి. ఇది చిన్న చిన్న అలవాట్లే. ఇప్పుడు మనం తమ్మిళ్ళలో పెట్టినట్టు మీరు ఎలాన్ మస్క్ ఎక్కడ కూర్చున్నా చూడండి, చేతులు ఇలా పెట్టుకో ఉంటారు. అదే విధంగా మన రజనీకాంత్ గారు కూడా అదే విధముగా పెట్టుకో ఉంటారు. అందువలనే వాళ్ళు టాప్ పొజిషన్స్లో ఉన్నారు వాళ్ళ వారి విభాగములో. ఈ దీనివల్ల మీకు ఉపయోగం ఏమంటే, మన చేతి వేళ్ళు ఐదు ఐదు పంచభూతాలకు సమానము. ఒకటి నీరు, రెండు ఇది భూమి, ఇది నీరు, ఇది భూమి, ఇది ఆకాశం, ఇది వచ్చి వాయువు అంటే గాలి, ఇది అగ్ని. ఈ ఐదింటిని మనము మన రెండు చేతులు కలిపి ఈ విధంగా ఉంచితే అందులో పవర్ ఏర్పడి మీకు మైండ్కు ఎక్సర్సైజ్ లాగా అది పనిచేస్తుంది. అందువలనే మీరు ఎక్కడ ఖాళీగా ఉన్నా తప్పకుండా ఈ పని చెయ్యండి, ఇలాగే పెట్టుకోండి, మీకు చాలా ఉపయోగము. అది కాకుండా ఇంకొక రెండవ అలవాటు, మీరు అప్పుడప్పుడు కళ్ళు మూసుకొని మీ రూములో కానీ ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు వేయండి. అదే విధముగా కళ్ళు మూసుకొని one two three four five six అని మీకు ఎంతవరకు వీలుంటే అంతవరకు రాయండి. మీ పేరు కళ్ళు మూసుకొని రాయండి. ఇది బ్లైండ్ ఎక్సర్సైజ్ అంటారు. దీనివల్ల కూడా మీ మైండ్కు ఎక్సర్సైజ్ జరిగి మీకు మంచి పవర్ లభిస్తుంది. అదే విధంగానే నూటికి తొంభై మంది ఒక పనిని ఇది కాదు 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 అన్నప్పుడు మీరు ఒప్పుకోకుండా ఎందుకు కాదు, నేను సాధ్యం చేసి చూపిస్తాను అని మీరు ఒక ఛాలెంజ్ తీసుకోండి. దాని వలన మీరు ఆ పని జరిగేదానికి మీ మైండ్కు ఒక పని చెప్పి అది ఒక ఎక్సర్సైజ్గా మైండ్కు పనిచేసి మీకు బ్రహ్మాండమైన ఆలోచనలు వచ్చి మీరు తప్పకుండా ఆ పనిని సాధిస్తారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే అతను చంద్రమండలం నే పోతాను అంటే ఒక నలభై సంవత్సరాల ముందు ఎవరైనా నమ్మినారా? మనిషి ఏందిరా చంద్రమండలం పోయేది, పిచ్చోడా అన్నారు. పొయ్యి వచ్చినాడా లేదా?
కాబట్టి నూటికి తొంభై తొంభై ఐదు మంది కాదు అన్న పనిని మీరు ఒక ఛాలెంజింగ్గా తీసుకొని దాని గురించి ఆలోచించండి. తప్పక మీ మైండ్ మీకు సహకరిస్తుంది. మైండ్కు మంచి ఎక్సర్సైజ్ కలుగుతుంది. దానివల్ల మీకు ఎంతో ఆరోగ్యము, ఉత్సాహము ఎప్పుడూ ఉంటుంది. దయచేసి ఈ మూడు అలవాట్లు చేసుకోండి, ఉన్నత స్థాయికి ఎదగండి. ఈ వీడియోను మన ఫ్రెండ్స్, బంధువులకి అందరికీ పంపించి share, like and subscribe please. Thank you very much.